మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇక్కడ మీరు చూడబోతున్న ఈ గ్రూప్ హౌస్లో 2BHK ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్లో కింద ఇదంతా కూడాను పార్కింగ్ ప్లేస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న దేవీనగర్ అనే ఏరియాలో చక్కటి ప్రైమ్ లొకేషన్లో మంచి క్లాస్ ఏరియాలో అయితే అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఈ విధంగా అయితే ఉంది. ఇదంతా కూడాను మంచి టేక్ వుడ్తో అయితే చేయించుకున్నారు. ఓనర్స్ దగ్గరుండి అయితే ఈ లోపల ఇంటీరియర్ వర్క్ అనేది చేయించుకున్నారండి. ఇది వచ్చి ఎంట్రన్స్ హాలు. పైన సీలింగ్ వచ్చి జిప్సమ్ సీలింగ్ అండ్ కింద ఫ్లోరింగ్ వచ్చి గ్రానైట్ మార్బుల్తో ఫ్లోరింగ్ చేశారండి. ఇప్పటి వరకు ఎవరికి కూడాను రెంట్లకు అయితే ఇవ్వలేదండి. హౌస్ పాడవద్దని చెప్పానని ఓన్లీ సేల్ పర్పస్ కిందే ఉంచారనమాట. వారానికి 2 సార్లు హౌస్ క్లీనింగ్ అయితే చేయించడం జరుగుతుంది. ఈ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి 9-10 సంవత్సరాలు అయితే అవుతుందండి. చూస్తున్నారు కదా, లోపల మనకి ఈ విధంగా అయితే అవైలబుల్ ఉంది. 2BHKలో ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. విత్ కబోర్డ్స్తో పాటు అయితే అవైలబుల్ ఉంది. చక్కగా మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో క్లాస్ ఏరియాలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనకైతే ఈ హౌస్ సేల్కి రావడం జరిగిందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. హాల్ ఎంట్రన్స్లో ఎడం చేతేపు దేవుడి మందిరంతో అవైలబుల్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా విత్ కబోర్డ్స్తో పాటు విత్ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు అయితే అవైలబుల్ ఉంది. ఈ గ్రూప్ హౌస్ సంబంధించి డాక్యుమెంట్స్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ లొకేషన్లో మనకి మున్సిపాలిటీ వాటర్ అయితే అవైలబుల్ ఉందండి. ప్లస్ బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికి ఏ విధంగా ఉంటే ఆ విధంగా వాడుకోవచ్చు. టోటల్ SFT 830 అండి. ప్లింత్ ఏరియాను, కామన్ ఏరియా అన్నీ కలిపి టోటల్ SFT వచ్చి 830 అయితే ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చి 30 గజాలు అయితే ఇస్తున్నారండి. ఇక ఓవరాల్గా ఫైనల్గా ప్రైస్ వచ్చేసరికి 28 లక్షలు అయితే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్ అండి. ఈ హౌస్కి లోన్ సదుపాయం కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికన్నా లోన్ పరంగా వెళ్ళాలనుకున్నా కానీ లోన్ పరంగా కూడాను తీసుకోవచ్చు. ఇది వచ్చి అవుట్ సైడ్ ఉన్న ఇంకో వాష్ ఏరియా అండి. బయట కూడా చూసారు కదా, సింక్తో పాటు వాష్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. చుట్టూతా మనకైతే గ్రిల్స్తో అవైలబుల్ ఉందండి. ఎటువంటి భయం అయితే లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీరు చూసుకొని మొత్తం ఓవరాల్గా మీకు నచ్చినట్టయితే కనుక తీసుకునే ఆలోచన అయితే చేయండి. మంచి క్లాస్ ఏరియాలో చక్కటి వాతావరణంలో ప్రశాంతంగా ఉండే ఏరియాలో అయితే కావాలనుకున్న వాళ్ళు అయితే కనుక ఇదైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. మన కస్టమర్లు చాలామంది అడుగుతున్నారు, తక్కువ ప్రైస్లో చాలా చోట ఉన్నాయి కానీ కన్వీనియంట్ ప్లేసుల్లో అయితే దొరకట్లేదండి. మంచి వాతావరణం ఉన్న ప్లేసులు, మంచి క్లాస్గా ప్రశాంతంగా ఉన్న ఏరియాలో అయితే మాకు ఎక్కడా దొరకట్లేదు. దొరికినా కానీ కొంచెం కంఫర్ట్గా ఉండట్లేదు అని చెప్పి అంటున్నారు. ఒకసారి మనకి ప్రీవియస్ మన ఛానల్లో చూసి విజిట్ చేసి తీసుకున్న కస్టమర్లు చాలా సాటిస్ఫాక్షన్ అయితే అయ్యారు. అలాగే దేవీనగరం మరియు రామకృష్ణాపురంలో ఉన్న ఏరియాలు అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటాయండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత చుట్టూతా లొకేషన్ చూసుకున్న తర్వాత మీరు కన్ఫర్మ్ చేసుకోండి. విజిటింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.